నీ ఇలాంటి రోజులు వస్తాయని ముందే ఊహించాను పోతే పోయినాయి ఇప్పుడు నా ఆస్తి ఎవడేశాడో ఆడి కాడకెళ్ళి ఇచ్చేవని అడుక్కోవాలా నువ్వు నేను చేతకా నాకేం తెలీదు తిండం తొంగువడం తప్ప నీ ఆస్తి నేనే అడుక్కోవడం లేదుగా నాకు తెలుసు నేనేం చేయాలి మీరేం చెప్పక్కర్లేదు నువ్వేట పోరా పో మిమ్మల్ని ఇంకెవ్వరు బాగా చేయలేరు అసలు వీడు ఇప్పుడు దాకా తాగి తాగి పోగొట్టింది సరిపోక ఇప్పుడు మీకు ఉన్న పరువు ప్రదేశాన్ని కూడా రోడ్డు తీడతామని చూస్తున్నాడా ఏమైంది వదునా అవ్వడానికి ఇంకేముంది కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టే అంత స్థితికి దిగదారిపోయాడు వాడు తాకట నువ్వొక్కదానివి ఆ తాకటి పాపారావు దగ్గర కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టి పాపకి లక్షలు ఇప్పించుకున్నాడట జలసాలు చేసి దాన్ని కూడా పోగొడితే గానీ వీడికి మనశ్శాంతి ఉండదే ఏమంటున్నావు నేను ఎంత అరిసినా వీడు చెవ్వన ఎక్కించుకోడు ఇదిగో ఈ కొంప కానీ ఇంతో అంత మర్యాద ఉందంటే ఆ మండపం వల్లనే దాన్ని కూడా పోగొట్టి మా నాన్నకున్న గౌరవాన్ని చెడగొట్టొద్దని చెప్పు నా పెళ్ళైన తర్వాత మీ తాత నన్ను ఒక్కటే అడిగాడు ఎలా అయినా కళ్యాణ మండపాన్ని కాపాడుకోమని మీ తాత చివరి రోజుల్లో చాలా బాధపడినాడు ఈ రోజు ఇలా అవుతుందని ఆయనకు ముందే తెలుసు అందుకే కళ్యాణ మండపాన్ని నా పేరుని రాసిపెట్టినాడు మీ నాయనికి ఎంత చెప్పినా నేను అరిచినట్టే ఉంటుంది నా బాధ అర్థం కాదు నీకు చెప్దావంటే నువ్వేం పట్లట్టే ఉంటావు ఇప్పటికి ఇరవై సార్లు చెప్పుంటాను నువ్వేం అమెరికా పోతానో అమెరికా పోతానా అంటానే ఉంటావు బయట నుంచి వచ్చిందాన్ని నేను చెప్తున్నాను శ్రీ రాజలక్ష్మి కళ్యాణ మండపం అంటే ఎంత గొప్ప పేరుందో తెలుసా మాటంద్రా మీ దాత కోసమైనా నువ్వు ఒకటి పని చూసుకోరు ఏం రేపు నెలలో కూతురు పెళ్లి పెట్టుకున్నట్టున్నావుగా ఇంకేం పెళ్లిరా తాగట బావర్తో పెట్టుకున్నాడుగా ఇంకా పెళ్లి జరిగినట్టే మనం చూసినట్టే